సదుపాయాలు, వెసులుబాటు గవర్నమెంట్ ద్వారా జరగాలి. అప్పుడే విగ్రహాలు తయారు చేసి.
అన్న నమస్తే అన్న, ఈ సెక్యులర్ గణపతి అనేసి ఇలాంటివి హైదరాబాద్లో కొంచెం ట్రెండ్గా మారింది. అల్లు అర్జున్ గణపతి అని, లేకపోతే ఇలా గణపతి నెత్తిపైన ముస్లిం టోపీ పెట్టి షేర్వాణి వేసి ఇలాంటి సెక్యులర్ గణపతులు అనేసి వీటిపైన ఎలాంటి ఉక్కుపాదం మోపుతుంది గణేష్ ఉత్సవ సమితి? ఏం చేస్తుంది అసలు?
ఇప్పుడు హిందూ పండుగలు ఎంత ఉందంటే అసలు హిందూ అంటేనే సెక్యులరు. ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు పండుగ చేసుకోవచ్చు. చేసుకునే వాడి యొక్క నియతి మీద ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. శాస్త్రోక్తంగా, సాంప్రదాయప్రతంగా ఏదైతే పెద్దలు మనకు దారి చూపారో ఆ రకంగా చేసుకోవాలని మనం కోరుతాము. If somebody is doing in a different way, he will face the consequence, because the God is there. We believe the God. God will punish him.
అంటే హిందుత్వ సంస్థలు ఇంతమంది బయటకు వచ్చి మాట్లాడుతున్నా ప్రతిసారి మీ పైన అటాక్ చేసేది ఒకే వర్గం వాళ్ళు అనేసి చెప్పుకొస్తున్నా కూడా ఇదే వినాయకుని పైన రాళ్ల దాడులు కూడా ఇప్పుడు గౌహతిలో జరిగింది, సూరత్లో జరిగింది, అండ్ షిమ్లాలో జరిగింది, ఇలా కర్ణాటకలో మాండ్యాలో కూడా జరిగింది. మాండ్యాలో అయితే వినాయక చవితి పైన సెలబ్రేషన్స్ ఏవో జరుపుతున్నారో వాటిపైన అటాక్స్ అనేవి చాలా ఘోరంగా జరిగాయి. ఇలాంటివి జరుగుతున్నా కూడా హిందువులు చలనం ఎందుకు రావట్లేదు?
హిందువుల్లో చలనం రాకపోతే మనకు స్వాతంత్రమే రాదు. కాబట్టి హిందువుల్లో చలనం ఉంటుంది. కాకపోతే హిందువు చాలా నెమ్మదిగా మేల్కొంటాడు. ఈ దేశంలో మళ్ళీ హిందూ పూర్తిగా శక్తితోటి శివాజీలాగా మేల్కొనే రోజులు వచ్చాయి, వస్తుంది. వైభవం మన కళ్ళ ముందు కనిపిస్తుంది.
సో గవర్నమెంట్కి మీరేం అప్పీల్ చేశారు? అంటే కోర్టు ఏదైతే నిర్దిష్టాలు జారీ చేసిందో దానిపైన ఏమంటున్నారు?
2021 ఏవైతే గైడ్లైన్స్ ఇచ్చిందో దాని ప్రకారము ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాలి. అది ఏ చర్యలు కూడా తీసుకోలేదు. మనం కూడా హైకోర్టు యొక్క ఏవైతే గైడ్లైన్స్ను ఫాలో అయ్యే మనం నిమజ్జనం చేస్తామంటున్నాం. దీంట్లో రెండు విషయాలు. ఒకటి, పిఓపి విగ్రహాలను నిమజ్జనం చేయకూడదు అనేటటువంటి యొక్క నిషేధం లేదు గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్లో. అట్లాగే పిఓపితో విగ్రహాలను తయారు చేయకూడదు అనేది కూడా లేదు. ఈ రెండింటిని కూడా ఏదైతే హైకోర్టు ఆర్డర్స్ అనుమతి ఇచ్చింది. కానీ నిమజ్జనం విషయంలో కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్లైన్స్ను ప్రభుత్వము ఏర్పాటు చేయవలసి ఉంది. I appeal the power government to make such arrangements.
So ఓకే, అరేంజ్మెంట్స్ మన సైడ్ నుంచి అంటే గణేష్ ఉత్సవ సమితి నుంచి ఎలా ఉండబోతుంది ఈసారి?
అది ప్రభుత్వం చేయాలి. బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎప్పటిలాగానే 24, 20, 23, 22 ఎట్లా జరిగే అట్లాగే జరుగుతుంది.